ఈ రోజు ఆఖరికి స్కూటీల్లో డోర్ డెలివరీ చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రోజు ఏదో బెల్ట్ షాపుల గురించి ఏదో ఆ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎటువంటి గ్రామాల్లో లిక్కర్ అమ్మనట్టు కేవలం ప్రభుత్వం రన్ చేసిన షాపుల్లోనే అమ్మినట్లు ఈ రోజు అయితే నేతి బీరకాయలో నీతులు నేతి బీరకాయలు నీతులు చెప్తా ఉంది ఆ రోజు ఆఖరికి స్కూటర్లలో అన్ని ద్విచక్ర వాహనాల్లో పెట్టి డోర్ డెలివరీ చేసిన విషయాన్ని మర్చిపోయినట్టున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్పేసి మనం చేస్తాను ఈ రోజు డిజిటల్ పేమెంట్స్ గురించి మాట్లాడుతా ఉన్నారు డిజిటల్ పేమెంట్స్ ఈ రోజు ఏ షాప్ వాళ్ళు కానివ్వండి ఏ బార్ వాళ్ళు కానివ్వండి గోడౌన్స్ నుంచి తీసుకెళ్లే లిక్కర్ కేసులు అన్నిటికీ కూడా డిజిటల్ ద్వారానే పేమెంట్ చేయబడటం జరుగుతుందని చెప్పేసి నేను షాప్ ఇప్పటి వరకు కూడా డిజిటల్ సాఫ్ట్ దానికి సంబంధించిన సాఫ్ట్వేర్ లేకపోతే మీ ప్రభుత్వం కనీసం ఎన్ని అభియోగాలు వచ్చినా కూడా ఎన్ని మన ఎలిగేషన్స్ వచ్చినా కూడా మీరు ప్రయత్నం చేయలే కానీ ఈ రోజు మా ప్రభుత్వం టెండర్స్ పిలిచింది సాఫ్ట్వేర్ ని డెవలప్ చేయడానికి డిజిటల్ పేమెంట్ ద్వారా అని చెప్పేసి మనం చేస్తాను దాని ద్వారా ఆ టెండర్స్ సాఫ్ట్వేర్ వచ్చిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ డిజిటల్ పేమెంట్స్ కానివ్వండి లేదు ఎవరైనా సరే లబ్ధిదారుడు ఏమైనా ఎవరైతే ముందు కొను కోరుకుంటారో వాళ్ళు క్యాష్ ద్వారా కానీ చెల్లించే అవకాశం ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను డెబ్బై ఐదు శాతం ఇరవై ఐదు శాతమే డిజిటల్ పేమెంట్ జరుగుతున్నాయి డెబ్బై ఐదు శాతం ఎక్కడికి చెప్తున్నారు ఈ రోజు ప్రైవేట్ వాళ్ళ ద్వారా షాపులు నిర్వహించబడతా ఉన్నాయి ప్రభుత్వంలో ప్రభుత్వ అధికారులతో లేదా ఎంఆర్ఓలతో మేము మధ్య అమ్మించట్లా దీని ఓపెన్ ఆక్షన్ ద్వారా మేము ఈ షాపులు అన్నిటి కూడా ప్రైవేట్ వ్యాపారస్తులకి అప్పజెప్పాం అంతేకాకుండా పది శాతం బీసీలకు కూడా రిజర్వేషన్ చేసి ఇచ్చాం దాంట్లో మన దగ్గర ఏదైతే ప్రభుత్వం మద్యం కొన్నారు ప్రభుత్వం నుంచి ఆ మద్యానికి డిజిటల్ పేమెంట్స్ ద్వారానే చెల్లింపులు కూడా చేస్తున్నారని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను